రాయగిరిలో పత్రికా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించిన దళిత సంఘ నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం రాయగిరిలో పత్రికా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పత్రికా ఆవిష్కరణ కార్యక్రమం సందర్భంగా ప్రసంగిస్తూ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని కోరారు దళిత సంఘ నాయకులు. పల్లెర్ల యాదగిరి, బీసీ సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు రాయగిరిలో వారి యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన అన్న విట్కాల దేవేందర్ గారు విచ్చేయడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే ఈరోజు దళితులైన సామాన్య చిన్న తరగతి కులాలు ఎవరైనా కూడా అణగదొక్కబడుదురు. వారు ఈ సమాజంలో గౌరవం అనేది లేకుండా ఉండేవారు. వారు భారతదేశంలో ప్రతి ఒక్కరూ సమాన హక్కుతో జీవించాలని లక్ష్యంతో ఆనాడు ఎన్నో అవమానాలు భరించి భారత రాజ్యంలో భారత రాజ్యాంగంలో దళితులకు కూడా ఒక కీలక పాత్ర ఉండాలి, వాళ్ళు కూడా తలెత్తుకొని సమాజంలో గౌరవంగా బతకాలనే ఒక సదుద్దేశంతో ఆనాడే ఎన్నో ఆర్టికల్స్ను చాలా భవిష్యత్తు తరాలను ఆలోచించి ఎన్నో ఆర్టికల్స్ను రాజ్యాంగంలో పొందుపరిచినాడు. ఈరోజు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ముందు లేకపోయినా వారి యొక్క వారు రాసిన ఎన్నో అద్భుతమైన ఆర్టికల్స్ ఈరోజు మనకు ఎన్ ఎంతో మేలు చేస్తున్నాయి. దానివల్ల దళితులు, అణగారిన కులాలు, పేద బలుగు బలహీన వర్గాలందరూ కూడా తలెత్తుకొని జీవించే విధంగా ఈరోజు అంబేద్కర్ గారికి మనం చేతులెత్తి ఎప్పటికీ కూడా నమస్కరించాలి. ఈరోజు మనకు ఒక భగవంతుడు ఉన్నాడంటే అది అంబేద్కర్ గారు అని నేను కోరుతు అంటున్నాను. ఎందుకంటే ఈరోజు దళితులను ఒకనాడు ఊర్లో ఊర్లోకే రానిచ్చే రోజులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఒక దళిత కుటుంబం నుంచి ఒక మహానుభావుని లెక్క ఎదిగి ఈ యొక్క సమాజాన్ని బాగుపరచాలనే ఉద్దేశంతో ఎన్ని కష్టాలు వచ్చినా అందరినీ ఎదిరించి ఒక ఉన్నతమైన చదువులు చదివి భారత రాజ్యాంగ నిర్మాణంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ నిర్మాణంలో కీలక పాత్రగా మన ఒక దళితుడే ఈ రాజ్యాంగాన్ని నిర్మించే స్థాయికి ఎదిగిందంటే వారికి ఈరోజు దళితులందరూ పాదాభివందనం చేయాల్సిందిగా కోరుచున్నాము. కావున కూడా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఒక మహా ఉత్సవంగా, ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాం. గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాల నుంచి మన భువనగిరి హెడ్ క్వార్టర్లో చాలామంది మహానుభావులు అంబేద్కర్ గారి యొక్క విజయోత్సవ ర్యాలీని ఘనంగా నిర్వహిస్తారు. కావున ఈ పోస్టర్ ఈ పోస్టర్ ఆవిష్కరణ కూడా అందుకోసమే జరుగుతుంది. కావున మేము కూడా మా యొక్క కర్తవ్యంగా మేము కూడా ఒక వంద మందితోటి రేపు ఆ ర్యాలీలో విజయ పాల్గొని విజయవంతం చేస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.